కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఈడుపుగల్లులో కార్ల టైర్లు చోరీ చేసిన ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. గత డిసెంబర్ పంతొమ్మిదిన గ్రామంలోని పార్కింగ్ చేసిన పదకొండు కొత్త కార్ల టైర్లను చోరీ చేశారు. నిన్న విజయవాడ వెళుతుండగా నిందితులను అరెస్టు చేసి టైర్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ టైర్ల విలువ మూడు లక్షల యాభై రెండు వేల రూపాయలు ఉంటుందని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
లాస్ట్ మంత్ పంతొమ్మిదిన ఇక్కడ సంతోష్ ట్రూ వాల్యూ అనే ఒక కార్లు షాప్, కార్లు మన సేల్స్ ఉంది. దానిలో మనకి కా పదకొండు కార్లకు సంబంధించి నలభై నాలుగు టైర్లు, వాటికి ఉన్న ఎల్ఐ వీల్స్ కూడా దొంగిలించబడింది. మరుసటి రోజున వాళ్ళు గుర్తించి మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం విజయవాడ వైపు వెళ్తున్న ఏపీ థర్టీ నైన్ వీడి నలభై నాలుగు యాభై నెంబర్ గల కారు వెళ్తుంటే మనకున్న సమాచారం మేరకు ఆ కారుని ఆపి దానిలో ఉన్న వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. ఆ దానిలో కొన్ని టైర్లు ఈ ఉన్నాయి, ఆ టైర్లు డిస్కులు ఉన్నాయి. అవి చూస్తే మన గత నెలలో పోయిన సంతోష్ ట్రూ వాల్యూ కార్ షాప్లో జరిగిన కార్లుగా గుర్తించి వాళ్ళని గట్టిగా అడిగి మీ అడిగితే వాళ్ళు ఒప్పుకున్నారు, మేమే చేసామని. మిగిలిన టైర్లు ఎక్కడ ఉన్నాయంటే అవి తీసుకెళ్ళి ఆ మిగిలిన టైర్లు అన్నీ కూడా నలభై నాలుగు టైర్లు కూడా మనకి వశపరచడం జరిగింది.